భూ యాజమాన్య చట్టాన్ని నిరసిస్తూ న్యాయవాదుల పాదయాత్ర పాల్గొన్న మద్దతు తెలిపిన రైతు గిరిజన సంఘాలు.
ప్రభుత్వం ప్రవేశపెట్టిన భూ యాజమాన్య హక్కు చట్టం ఇరవై ఏడు బార్ రెండు వేల ఇరవై మూడును నిరసిస్తూ న్యాయవాదులు పాదయాత్ర చేపట్టి నిరసన తెలిపారు. అనకాపల్లి బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగిన నిరసనలో రైతు గిరిజన సంఘాల నాయకులు పాల్గొని మద్దతు తెలిపారు. ప్రజల ఆస్తులకు రక్షణ కల్పించని చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని నినాదాలు చేశారు. న్యాయ పరిధిని తగ్గించి ఎగ్జిక్యూటివ్ పరిధిలోకి భూ యజమాన్య నిర్ణయాన్ని అప్పగించడంతో ప్రజల ఆస్తులకు రక్షణ లేదని అన్నారు. కోర్టు నుంచి నాలుగు రోడ్ల కూడలి వరకు పాదయాత్ర చేపట్టి మానవహారం నిర్వహించారు. అనంతరం ఆర్డీఓకి వినతి పత్రం అందజేశారు. అధ్యక్షులు శేఖర్, మంత్రి సాయి లక్ష్మణ్, సెక్రటరీ సూరా శ్రీనివాస్, ఉపాధ్యక్షులు బంధం వెంకటరమణ, సీనియర్ న్యాయవాదులు తిలక్, భవానీ ప్రసాద్, కుమార్, హర శ్రీనివాస్, సుధాకర్, గంగాధర్, సాయి గంగాధర్, మోహన్, గోవిందు, సత్యనారాయణ, సముద్రిక లీల తదితరులు పాల్గొన్నారు.
కాకపోతే అదే రాష్ట్ర ప్రభుత్వం నియమించిన జాయింట్ కలెక్టర్ అతను కూడా రాష్ట్ర ప్రభుత్వ అధికారి, వాళ్ళ దగ్గరకు మనం వెళ్ళాలి. అక్కడ కూడా కాకపోతే అప్పుడు హైకోర్టుకు వెళ్ళి హైకోర్టులో తీర్పు కోసం మనం ప్రయత్నం చేయాలి. ఎంతమంది సామాన్యుడు ఈ ఎన్ని విధాలుగా ప్రయత్నాలు పోరాటాలు చేసి అది సాధ్యం కాకపోతే, ఆయనకి తీర్పు రాకపోతే, ఆయన ఆస్తికి రక్షణ లేకపోతే, ఆయన ప్రాణాలకు రక్షణ లేకపోతే హైకోర్టుకు వెళ్ళగలుగుతారండి? హైకోర్టుకు వెళ్ళడం అంటే సామాన్యమా? సాధారణంగా స్థానికంగా ఇక్కడ అందుబాటులో ఉన్న న్యాయస్థానాలకు వెళ్ళడానికే ప్రజలు అనేక రకాల కోర్టు ఫీజులు కానీ, స్టాంపు డ్యూటీ చట్టాలను కానీ కట్టుకొని న్యాయవాదులు పెట్టుకొని వాళ్ళకి ఫీజులు ఇచ్చి వెళ్ళాల్సిన పరిస్థితి. మరి ఇప్పుడు హైకోర్టుకి తిన్నగా వెళ్ళి అక్కడ చేయాలంటే లక్షలతో ఖర్చు. ఇప్పుడు హైకోర్టులో కూడా న్యాయస్థానాలు కొన్ని కేసులు హైదరాబాదు, కొన్ని కేసులు విజయవాడ. ఇలాంటి పరిస్థితుల్లో ఏ సామాన్యుడు హైకోర్టుకు వెళ్ళి న్యాయం కోసం తన తాలూకా ఉన్న డబ్బుని ఖర్చు పెట్టుకోవడానికి ప్రయత్నం చేయగలడు చెప్పండి? ఆఖరికి అతనికి ఉన్న చిన్న కమతాలను కూడా అమ్ముకొని జీవనోపాధి లేక రైతులు ఆఖరికి ఆత్మహత్యలు చేసి కుటుంబంతో సహా చావాలి తప్ప ఈ ప్రభుత్వానికి ఈ చట్టం వల్ల ప్రజలకు ఏమాత్రం ఉపయోగం లేదండి. రాష్ట్ర ప్రభుత్వాలంటే ప్రజలు గెలిపించుకున్న ప్రభుత్వాలు ప్రజలకు మంచి చేస్తాయని, ప్రజల సంక్షేమానికి, ప్రజల స్వేచ్ఛకు ఎటువంటి భంగం లేకుండా కాపాడతారని ఈ చట్టాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. కానీ ఈ చట్టం రాష్ట్ర ప్రభుత్వం ప్రజల స్వేచ్ఛను పక్కన పెట్టి, ప్రజల యొక్క సంక్షేమాన్ని పక్కన పెట్టి ఏకపక్షంగా పెట్టుబడిదారులకు ఒత్తాసు పలికే విధంగా, రాజకీయ నాయకులకు ఒత్తాసు పలికే విధంగా, భూ కబ్జాదారులకు, బ్యూరోక్రాట్లకు ఒత్తాసు పలికే విధంగా వాళ్లకు రాష్ట్ర రాష్ట్రంలో ఉన్న భూములను, ప్రజల ఆస్తులను, ప్రభుత్వ ఆస్తులను తనకట్టు తాకట్టు పెట్టే విధంగా ఈ రోజున ఈ చట్టాన్ని తీసుకురావడం జరిగిందండి. ఇప్పటికీ నెల రోజుల నుంచి మేము చేస్తున్నాం. మేము ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మా న్యాయవాదులతో కాదు, కనీసం మీ ప్రభుత్వానికి సలహా ఇచ్చే సీనియర్ న్యాయవాదులతో సంప్రదించండి. వాళ్ళ